నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రామాలయానికి సంబంధించిన లడ్డు ప్రసాద మరియు అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన వస్తువుల తనిఖీ చేసిన ఫుడ్ ఇన్స్పెక్టర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో స్టోర్స్ విభాగంలో ప్రసాదాలకి మరియు అన్నదానానికి ఉపయోగించే సరుకులను ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీని నిమిత్తం ఈవో రమాదేవి లేఖ వ్రాయగా, ఫుడ్ ఇన్స్పెక్టర్ సోమవారం రామాలయానికి వచ్చి ప్రసాదాల నిమిత్తం వాడు సరుకులను సేకరించి ల్యాబ్లో పరీక్ష నిమిత్తం తీసుకెళ్లడం జరిగింది. Reporting SR7 TV News, Telangana state incharge.
పచ్చెనగపప్పు.
Red gram, green gram, Bengal gram. ఇది సన్నబాలండి. ఇలాచి వచ్చేసిందా? షుగర్ ఇది. ఇది ఇలాచి. ఇలా పెట్టండి. అంటే ఇక్కడ పెట్టండి. ఇది శనగపిండి, బియ్యం, ఇది షుగర్, ఇది ఇలాచి, ఇది పచ్చెనగపప్పు, ఇది నెయ్యి, ఇది బాదం, ఇది కాజు, అది కిష్మిష్. అది.
ఆ బాదం.
నిమిషం ఆగు.